నేను ఇప్పుడు మీకు కొన్ని ప్రొడక్ట్స్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఆ ప్రోడక్ట్లు అనేది మీకు 100కు 100% అయితే రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో రిజల్ట్ అనేది నాది గ్యారంటీ ఖచ్చితంగా అయితే. సో ప్రతి ఒక్కరైతే మీరు చేయాల్సింది ఏంటంటే స్ప్రే చేసే ముందు భూమిలో తేమ ఉండాలి. అలాగే స్ప్రే చేసేటప్పుడు మొక్క తడిచే విధంగా అయితే స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా అయితే 100కు 100% రిజల్ట్ అయితే రావడానికి నేను బాధ్యత అనేది వహిస్తాను ఖచ్చితంగా అయితే. సో ప్రతి ఒక్క ప్రోడక్ట్ని అయితే మంచిగా తేమ ఉండేటప్పుడు అయితే స్ప్రే చేసుకోండి, రిజల్ట్ అయితే 100కు 100% వస్తుంది. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి పంటలో అనేది మూడో స్ప్రేయింగ్ అనేది ఏం చేయాలనే దాని గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. సో ప్రధానంగా అయితే చాలామంది రైతులు మనం పత్తి మన వీడియోలో కామెంట్ సెక్షన్లో అయితే మూడో స్ప్రేయింగ్ అనేది పత్తిలో ఏం చేయాలని అడుగుతున్నారు. సో అందుకోసం మనం వీడియో రూపంలో అనేది తీసుకురావడం జరిగింది. సో ప్రధానంగా అయితే మనం మూడో స్ప్రేయింగ్ అనేది మొక్క అనేది ఇంకా పెరుగుదల దశ కాబట్టి మొక్క అనేది పెరుగుతూ అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వచ్చే విధంగా అయితే యాడ్ చేసుకోవాలి. అలాగైతేనే మనకు దిగుబడి మంచిగా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ప్రధానంగా ఈ దశలో వచ్చి మనకు రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది ఎక్కువగా అవుతుంది. అదేంటంటే తెల్లదోమ, పచ్చదోమ, జిగి, పిండి నల్లి అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీంతోపాటు మనకు ముందుగా నాటుకున్న వాళ్ళకి అక్కడక్కడ పూత అనేది ఏర్పడుతుంది. ఈ పూత దశలోనే మనకు గులాబీ రంగు పురుగుకు ముందుగానే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తక్కువ ధరలో దొరికే మందునైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఈ మూడింటి కాంబినేషన్లో అయితే. సో మనకు దాదాపుగా తక్కువ ధరలోనే అయిపోతుంది, ఇది కూడా ఎక్కువ ఏం కాదు ఖర్చు అయితే. సో ఒక 1200 లోపే అయిపోతుంది ఈ మూడింటి కాంబినేషన్లో అయితే. సో ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో నేను అందించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే మీకు ఈ ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ అనిపిస్తే ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రధానంగా మనం ఈ మూడో స్ప్రేయింగ్లో అయితే నేను మీకు కొన్ని ప్రొడక్ట్స్ అయితే చెప్తాను కాంబినేషన్లో అయితే. సో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని వాడుకోండి. సో అన్ని ఏరియాలో మనం చెప్పేది అనేది కొన్ని ఏరియాలో దొరకకపోవచ్చు. అందుకోసం నేను కొన్ని రకాల టెక్నికల్స్తో కొన్ని ప్రొడక్ట్స్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో వాటి ఫోటోలు కూడా మీకు స్క్రీన్ పైన అందించడం జరుగుతుంది. సో మొదట తెలుసుకున్నట్లయితే అండి, ఈ అదామా కంపెనీకి చెందిన తకాఫ్ అండి. సో ఈ తకాఫ్లో మనకు డైఫెన్థిరాన్ అనేది 47%, అలాగే బైఫెంత్రిన్ అనేది 9.4% అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ daifenthiuron అనేది మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, జిగిన్ అనేది control చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో దాంతోపాటు మనకు ఇది మనకు ఈ తకాఫ్ అనేది మనకు ఇందులో బైఫెంత్రిన్ ఉండడం వల్ల మనకు సన్న పురుగు control అవుతుంది. అలాగే దీంతోపాటు తామర పురుగులకు కూడా ఇది ఎక్సలెంట్గా పనిచేయడం జరుగుతుంది. సో ఈ విధంగా దీన్ని అయితే 250 mlని ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది ఈ తకాఫ్ను అయితే. దీంతోపాటు మనకు ఈ అదామా కంపెనీకి చెందిన ప్రిమైన్ సూపర్ అని దొరుకుతుంది. సో ఇందులో వచ్చి మనకు profenofos అండ్ cypermetrin అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు పిండి నల్లకి ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. అలాగే పురుగు సమస్య, ఆకు తినే పురుగులు, కాయదొలుచు పురుగులు, అన్ని రకాల పురుగులను ఇది సమర్థవంతంగా control చేస్తుంది. అలాగే పురుగు యొక్క లార్వాలను, గుడ్లను నాశనం చేసే విధంగా ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. దీంతోపాటు మనకు ఇది మన గ్రోత్కు అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా రావడానికి అదామా కంపెనీకి చెందిన ఫ్లేమ్బర్జ్ అనేది ఒక ఎకరానికి 250 ml వాడుకోండి. ఈ మూడిటి కాంబినేషన్లో ఈ మూడిటిని 250 ml తక్కువ తీసుకోండి, 250 ml ప్రిమెన్ సూపర్ని తీసుకోండి, అలాగే ఈ ఫ్లేమ్ బర్జిన్ అనేది 250 ml తీసుకోండి. మంచి నివారణ అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. మీకు ఈ తకాఫ్ అనేది అవైలబుల్గా లేకపోతే మీరు ఈ పిఐ కంపెనీకి చెందిన కీఫన్ అయితే తీసుకోండి. సో ఈ కీఫన్లో వచ్చి మనకు TOLYFENPYRAD అనేది 15% ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. సో ఇది అన్ని రకాల రసం పీల్చు పురుగులను control చేస్తుంది. తెల్లదోమ, పచ్చదోమ, జిగిని, అలాగే పిండి నల్లికి ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. అలాగే తామర పురుగు కూడా control అవుతుంది. సో పురుగు అనేది దీనికి control అవ్వదు. ఆకు తినే నామిలి పురుగులు, కాయదొలుచు పురుగులు అయితే control అవ్వదు. సో దీనికి మనం ఈ పిఐ వాళ్ళది రాకెట్ని అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఈ పిఐ వాళ్ళది కీఫెన్, అలాగే పిఐ వాళ్ళది రాకెట్, ఇందులో కూడా సేమ్ టెక్నికల్ అనేది ఉండడం జరుగుతుంది. profinophos and cypermetrin 5% EC రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో దీనికి కాంబినేషన్గా అయితే పిఐ కంపెనీకి చెందిన biovita x అయితే వాడుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు ఈ తకాఫ్ అవైలబుల్గా లేకపోతే ఈ పిఐ కంపెనీకి చెందిన కీఫన్ అయితే వాడుకోండి. మంచి నివారణ అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ కీఫన్ కాకుండా మీకు మరో ఇంకో ప్రోడక్ట్ ఏంటంటే ఈ UPL కంపెనీకి చెందిన ఉలాలాను అయితే కూడా స్ప్రే చేసుకోండి ఈ మూడో స్ప్రేయింగ్లో అయితే. సో ఎందుకంటే మనకు ఇందులో ఫ్లూనిక్ ఆమ్లెట్ అనేది 50% WG granules రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. ఇది కూడా మనకు ఈ సమర్థవంతంగా ఈ అన్ని రకాల రసం పీల్చు పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ అనేది control అవడానికి ఇది ఎక్సలెంట్గా అయితే వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ విధంగా వీటిలో ఏదో ఒక ప్రోడక్ట్ని అయితే వాడుకోండి. సో నేను బెస్ట్ ఈ ఉలాలా అయితే కొంచెం ప్రైస్ అయితే పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇది వీటిలో ఏదైనా మీరు ధర పెట్టగలమంటే వాడుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరం అయితే ఉండదు. సో ఈ పిఐ కంపెనీ ఉలాలా, దాంతోపాటు మనకు ఈ biovita x, దీంతోపాటు మనకు పిఐ వాళ్ళ రాకెట్ని అయితే కలిపి స్ప్రే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ ఉలాలా కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ILL వాళ్ళది, ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది షిన్వా, ఇది సారీ అండి షిన్వా కాదు, హెర్క్యులస్ అయితే వాడుకోండి. సో ఇందులో మనకు డైఫెన్థిరాన్ అనేది 45%, అలాగే అస్టామిప్రైడ్ అనేది 3.9% అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ రెండు టెక్నికల్స్ అనేది వీటన్నిటికంటే ఈ హెర్క్యులస్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అనేది పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇది మనకు చాలా, నేను చాలాసార్లు దీన్ని వాడాను, దీని రిజల్ట్ అయితే చూడడం జరిగింది. సో దీన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరం అయితే ఉండని అవసరం లేదు. సో ఇది ఖచ్చితంగా అయితే నేను ఇప్పుడు మీకు చెప్పిన ప్రతి ప్రోడక్ట్ అయితే రిజల్ట్ అయితే 100కు 100% ఉంటుందండి. సో ఇది టెక్నికల్ కంటెంట్ కాబట్టి 100కు 100% రిజల్ట్ అయితే నాది గ్యారంటీ. సో స్ప్రే చేసేటప్పుడు మాత్రం తడి ఉండే విధంగా అయితే చూసుకోండి. సో అదొక్కటి చూసుకోకుంటే రిజల్ట్ అయితే 100కు 100% రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది, నేను చెప్పగలను ఖచ్చితంగా అయితే. సో రిజల్ట్ గురించి ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. వీటిలో ఏదైనా మీరు ఒకదాన్ని స్ప్రే చేసుకోండి, ఖచ్చితమైన రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ హెర్క్యులస్ అనేది ఒక ఎకరానికి వచ్చి 250 గ్రాములు అనేది స్ప్రే చేసుకోండి. సో అది కాకుండా మీకు ఈ హెర్క్యులస్ అవైలబుల్గా లేకపోతే మీరు గరుడా కంపెనీకి చెందిన పోలీసునైనా కూడా వాడుకోవచ్చు. ఇది మనకు ఇమిడాక్లోప్రిడ్ 40%, అలాగే ఫిప్రోనిల్ అనేది 40% ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, జిగిని కూడా కంట్రోల్ చేయడానికి ఇది ఆస్కారం ఉంటుంది. అలాగే ప్రధానంగా తామర పురుగు కూడా ఇందుకు కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో మీరు ఏది దోమకు సంబంధించిన వాడుకున్నా కూడా మీరు biovita x అలాగే పిఐ వాళ్ళ రాకెట్ కాంబినేషన్ అయితే ఖచ్చితంగా వాడుకోండి. సో మీరు ఈ biovita x మీకు అవైలబుల్గా లేకపోతే మీరు అగ్రో మ్యాక్స్ కూడా వాడుకోవచ్చు. ఏదైనా మైక్రోన్యూట్రియన్స్ని ఖచ్చితంగా వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మీరు ఈ biovita x అలాగే పిఐ వాళ్ళ రాకెట్ ఇది ప్రతి దాంట్లో యాడ్ చేసుకోండి. మీకు దొరకకపోతే ఈ కొన్ని ప్రొడక్ట్స్ అనేది ఈ adama వాళ్ళది takaf దొరకకపోతే కీఫన్ వాడుకోండి. పిఐ వాళ్ళది కీఫన్ అవైలబుల్గా లేకపోతే ఈ upl కంపెనీకి చెందిన ఉలాలా అనేది మనం ఒక 80 గ్రాములను ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. ఈ ఉలాలనైనా వాడుకోవచ్చు. లేకపోతే మీరు హెర్క్యులస్ అయితే అవైలబుల్గా ఉంటే హెర్క్యులస్ అయితే నేను ప్రిఫర్ చేసేది మాత్రం ఖచ్చితంగా హెర్క్యులస్కి అయితే ప్రిఫర్ చేస్తాను. సో హెర్క్యులస్ అయినా వాడుకోవచ్చు. అది లేకపోతే మీరు గరుడా కంపెనీకి చెందిన పోలీసునైనా కూడా వాడుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మీరు వీటన్నిటిని స్ప్రే చేయమని నేను చెప్పట్లేదు. వీటిలో ఏదైనా ఒకదాన్ని మీరు ఎంచుకొని ఖచ్చితంగా అయితే స్ప్రే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో రైతులు తెలుసుకోగలరు. సో వీటిని మూడో స్ప్రేయింగ్కే కాకుండా వీటిలో ఏదైనా నాలుగో స్ప్రేయింగ్ కూడా వాడుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందించినా కూడా మీరు లైక్స్ అనేది నాకు మంచి సపోర్ట్ అయితే అందించడం లేదు. సో ప్రతి ఒక్క రైతన్న అయితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.